మీ పేరు?
కీర్తి శర్మ.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఘాసి బజార్ నుంచి అండి.
ఓకే, ఖైరతాబాద్ గణేష్ని చూడడానికి అంటే లైక్ ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మీరు?
మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడే మా డాడీ వాళ్ళతో మమ్మీ వాళ్ళతో వస్తూనే ఉంటున్నామండి. ఏ, చూ- ఇది చూడకపోతే ఆ, సౌత్లో వేస్ట్.
ఎస్
ఇంకా ఈ- ఈ గణపతి ఆ, సౌత్లో అందరు అన్ని గణపతి కంటే పెద్దది హైట్కి, ఇంకా ఇంకా అందరికి ఫేవరెట్. అంటే ఇది చూడకపోతే గణేష్ ఉత్సవమే వేస్ట్ అనుకుంటారు అందరూ.
Yes yes ఎగ్జాక్ట్
ఏ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు బయట నుంచి కూడా వస్తారు.
అవును, అదర్ స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు.
రా రాజస్థాన్ నుంచి మా వాళ్ళు, వా- ఆ, పూనా నుంచి అందరూ వచ్చి మెయిన్ ఈ గణపతి చూడడానికని వస్తారు. చూసి మరి చాలా ఆనందిస్తారు.
సో మీకు ట్రస్ట్ ఎలా, లైక్ నమ్మకం ఎలా కుదిరింది? అంటే ఏమన్నా అనుకున్నది జరిగిందా? ఎలా అనిపించింది మీకు?
మాకైతే వినాయకుడు అంటేనే నమ్మకం అంతే, ఇంకా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఆయన చూస్తే అన్ని బాధలు ఆ, వెళ్ళిపోతాయి, ఏం ఉండవు.
ఉమ్,
మాకైతే వినాయకుడు చూస్తే కానీ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయని నమ్మకం ఉందండి.
ఉమ్,
అన్- అందుకోసం ఆ, ఇన్ని సంవత్సరాలు, నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయింది.
ఉమ్,
ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము వస్తున్నాం. ఖాళీ చూసి మా ప- ఆ, ప్రార్థన చేస్తే బస్, వినాయకుడికి ప్రార్థన చేస్తే అంతే.
ఉమ్. థ్యాంక్ యూ అండి, థ్యాంక్ యూ సో మచ్. మీ పేరు?
నా పేరు నరేష్ అండి.
మీరేం చేస్తుంటారు?
నేను డ్రైవర్గా చేస్తానండి.
డ్రైవర్గా చేస్తున్నారు.
అవును.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నేను ఇక్కడ హ్యాబిట్స్లో ఉంటానండి. అవును.
అబిడ్స్లో ఉంటారు. సో మీకు ఆ, ఖైరతాబాద్ గణేశుడు అంటే మనకి అందరికీ చాలా స్పెషల్.
అవును. అవును.
అండ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ప్రతి సంవత్సరం లాగా ఈ పది సంవత్సరాల నుంచి ఖైరతాబాద్ గణేష్ని రావడం, మొక్కుకోవడం, అనుకున్న జరగడం, మాకు ఎంతో నమ్మకమైన గణేశుడు. మేము ఇక్కడే చుట్టుపక్కల ఉంటాం. ప్రతి సంవత్సరం రావడం, దర్శించుకోవడం వల్ల మాకు ఎన్నో శుభాలు మంచిలు జరుగుతున్నాయి. అందుకే ఖైరతాబాద్ గణేష్ అంటే మాకు చాలా నమ్మకం.
ఓకే, మీ అనుభవంలో అంటే లైక్ ఇన్ని ఇయర్స్ నుంచి వస్తూ ఉన్నారు కదా, సో ఏదన్నా అంటే నేను అనుకున్న తర్వాత గణేశుడి దగ్గరికి వెళ్ళి మొక్కుకున్న తర్వాత ఇది జరిగింది అని చెప్పి ఏదన్నా ఉందా?
అవును. అవునవును.
యా,
ఒక few years back, five years back నేను డ్రైవర్ చేస్తుండే. ఎన్ని ఎన్ని రోజులు డ్రైవర్ చేయాలి చేయాలని ఒక సంవత్సరం దేవుణ్ణి మొక్కాను. నాకు కూడా కారు కావాలి, నేను కూడా కొనుక్కొని ఓన్గా చేసుకోవాలనుకున్నాను. అనుకున్నా లేదా నెక్స్ట్ ఇయర్ లోపు నేను కారు కొనేసాను.
wow, very nice, very nice.
అవును.
So ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
నేను ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ అయిందండి ఇక్కడికి రావడం.
టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
టెన్ ఇయర్స్ అయింది. టెన్ ఎవ్రీ ఇయర్ రావడం, టూ త్రీ టైమ్స్ రావడం, దర్శనం చేసుకోవడం, రావడం, కొబ్బరికాయలు కొట్టడం, ఫ్యామిలీతో రావడం చేస్తూనే ఉంటాం ప్రతి సంవత్సరం.
అంటే ఎవ్రీ ఇయర్ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. థ్యాంక్ యూ అండి, thank you so much.
okay.
So Khairatabad వినాయకుడిని చూడడానికి అంత దూరం నుంచి వస్తున్నారు.
అవును.
సో మీ అనుభవంలో ఖైరతాబాద్ వినాయకుడిని నమ్ముకున్న తర్వాత జరిగిన ఏమన్నా ఉన్నాయా? మాతో షేర్ చేసుకుంటారా?
చాలా మంచి జరిగింది. చాలా మంచి జరిగాయమ్మ. వినాయకుడిని మొక్కిన కానీ చాలా మంచి జరిగింది అనేసి ఫ్యామిలీతో వచ్చాము.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
ఫ్యామిలీతో వచ్చి చూసి చూడనీకి మళ్ళీ వచ్చాము. త్రీ ఇయర్స్ అవుతుంది త్రీ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం.
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నారు.
ఉమ్. ఎలా అనిపిస్తుంది ఇక్కడ అంతా కూడా లైక్ ఖైరతాబాద్ వినాయకుడి కమిటీ వాళ్ళు ఏర్పాటు చేసే భక్తులకి ఫెసిలిటీస్ కానీ
మంచి జరుగుతుంది చాలా మంచి అంతా చాలా మంచి చేసినారు. ఇంకా మంచి జరగాలని చెప్పి, ఇంకా మంచి మంచి చూడాలని చెప్పి ఇంకా మంచి అనుకుంటున్నాము మేము
ఈసారి ఎలాంటి విగ్రహాన్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఖైరతాబాద్ నుంచి?
ఇంకా ఏం అనుకోలేదు, చూడలేక అదే ఫస్ట్ టైం వచ్చాము.
ఎగ్జైటింగ్ గా ఉన్నారా బాగా?
చాలా చాలా ఎగ్జైటివ్తో వచ్చాము ఫ్యామిలీతో అందరూ వచ్చాము, అక్క వాళ్ళు అందరూ వచ్చారు.
అవునా? ఓకే ఫ్యామిలీ అందరూ ఎవ్రీ టైం వస్తూ ఉంటారు.
అక్క వాళ్ళందరూ ఎవ్రీ టైం వస్తూనే ఉంటాం, చేసుకో చూసిపోతూ ఉంటాం స్వామి అక్కడ
ఓకే థ్యాంక్ యూ అండి thank you so much.